నా వల్ల ఎంత అవుతుందో కరోనా టైంలో మీరు గమనించుంటారు. हर एक दिन मैं रायचोटी में था, हर एक दिन सुबह छः बजे तक शाम तक मैं इधर रहा, कोरोना सेंटर में रखा। मालूम ना तुम्हें तेरे ऑक्सीजन कम है तो मैं हॉस्पिटल में गया, पूरा दिन मैं कोरोना से काम किए। कोरोना से बाद में డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ మళ్ళీ మీకు కూడా తెలుస్తాను, అక్కడేమో మదనపల్లి చేస్తానని చెప్పాడు, రాజంపేట చేస్తాను.
ఉమ్, ఉమ్. అవును.
ఒక సిక్స్ కాన్స్టిట్యున్సీస్ సిక్స్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నటువంటి ఒక డిస్ట్రిక్ట్ని మూడు రెండు జిల్లాలు మూడు జిల్లాలు అవుతుందా? ఇప్పుడు రాయచోటి పరిస్థితి ఏంది? పీలేరు తీసేస్తానంటే, తంబలపల్లె మదనపల్లె తీసేస్తానంటే, రాజంపేట తీసేస్తానంటే, ఇంక రాజంపేట తీస్తే కోడూరు పోయినట్టే. రాయచోటిని ఒకటి ఏం చేస్తారు? సో మన ఇంట్రెస్ట్ని ఇంత దారుణంగా పోతున్నాయన్నటువంటిది అబ్జర్వ్ చేయాలి. అంటే మనకు తెలియకుండానే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అన్నది ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది. ఎందుకు ఆ మాట అంటానంటే four thousand five thousand three thousand minimum employees ఇక్కడ ఉంటే అడిషనల్గా five thousand six thousand employment generate అవుతుంది, ఒక ఇండస్ట్రీ లాగా అనుకోండి అది. సో ఇటువంటివి కూడా మనం ఆ సెంటిమెంట్ ఒకటి గమనించండి. మీ కళ్ళ ముందరే రాయచోటి టౌన్ మార్పు అయితే చెందుతూ ఉంది. బస్ స్టాండ్ ఏరియా అయితేనేమి, ఊరు అవుట్స్కట్స్ లైటింగ్స్ కానీ రోడ్స్ కానీ ఎంత వీలైతే అంత చేయగలగడానికి ప్రయత్నం చేస్తున్నాం. డెవలప్మెంటల్ పర్స్పెక్టివ్ ఆఫ్లో హండ్రెడ్ పర్సెంట్ తోడున్నాను, కమిటెడ్ యంగ్స్టర్స్ అంతా. ఇప్పుడు కూడా ఒక కొన్ని విషయాల్లో తోడుండాల్సిన అంశంలో నేను ఎలా తోడున్నది కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను. బక్రీద్ విషయంలో కేసులు జరిగినాయి. సో గవర్నమెంట్ నుంచి జీవో కూడా తీసుకొచ్చాను. జీవో తీసుకొస్తే మళ్ళీ కోర్టును వాళ్ళు పెడితే ఒక్క ట్రయల్ ఒక ట్రయల్కి మినిమం త్రీ ఫోర్ ట్రయల్స్ జరగాలి. త్రీ ఫోర్ ట్రయల్స్కి ఫిఫ్టీ త్రీ మెంబర్స్ అటెండ్ కావాలి. అది పాసిబుల్ అవుతుందా? ఒక్కరు అటెండ్ కాకపోయినా అది లైఫ్ లాంగ్ డ్రాగ్ అవుతుంది కేసు. అటువంటి కేసు చిన్న కూడా కష్టం పెట్టకుండా ఎవరికి రూపాయి ఖర్చు కాకుండా కూడా తీయించాను. సమర్థన.
ఆ.
సో ఇన్ని ప్లసెస్ మనం చేసినప్పుడు మీ వైపు నుంచి కూడా పూర్తిగా అండగా ఉంటే ఇంకా నేను గట్టిగా ఇంకా తోడు ఉంటాను. ఏమా
ఖచ్చితంగా మీకే.
నీ వాటికి వస్తుంది.
రాజు.